హాయ్ అండి, welcome to our channel. నేను మీ నివాస్ వాల్మీకి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఎంతమందికి విడివిడిగా చెప్పినా కూడా ఇంకా డౌట్లు ఉంటూనే ఉన్నాయి. దేనిలో అంటే కోర్సు రాసే విధానంలో అసలు కోర్సు ఎలా రాయాలి అనే దాన్ని ఇంకొకసారి మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇది నా దగ్గర కరెక్షన్ తీసుకున్న కస్టమర్లైనా ఉపయోగించుకోవచ్చు, ఎవరి దగ్గర కరెక్షన్ తీసుకున్న కస్టమర్లకైనా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ దీన్ని ఉపయోగించుకుంటే తక్కువ టైంలో ఎక్కువ గ్రోత్ వస్తుంది. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్దామండి. కోర్సు ఎలా రాయాలి? న్యూమరాలజీ ప్రకారం నేమ్ కరెక్షన్ కానీ నేమ్ చేంజ్ కానీ చేసుకున్న కోర్సు ఎలా రాయాలి అనేది చూద్దామండి. ఇప్పుడు నేను ఒక కరెక్షన్ చేయించుకున్న కస్టమర్ని అనుకోండి, ఇప్పుడు నేను ఎలా చేస్తాను అనేది మీరు చూడండి. నా పేరు నేను నివాస్ వాల్మీకిగా కరెక్షన్ చేసుకున్నాను. నేను ఇలా కరెక్షన్ తీసుకున్నాను. ఇప్పుడు నేను ఎలా చేయాలి? డైలీ నేను ఏ పని అయితే చేస్తుంటానో ఆ పనికి డిస్టర్బ్ అవ్వకుండా ఉండే ఒక టయాన్ని ఎంచుకోవాలి. ఆ టైము తెల్లవారుజామున మూడు ముప్పై ఏఎం నుంచి పన్నెండు గంటలు ఏఎం మధ్య, తెల్లవారుజాము నుంచి మధ్యాహ్నము లోపు మన ఇష్టం వచ్చిన టయాన్ని ఎంచుకోవాలి. అది మన యొక్క డైలీ ఉండేటువంటి పనుల పనులను బట్టి నిర్ణయించుకోవాలి. నేను ఫర్ ఎగ్జాంపుల్ డైలీ తొమ్మిది గంటలకి బయటికి వెళ్ళిపోవాలి వర్క్ నిమిత్తం అనుకుందామండి. ఇప్పుడు నేను ఎప్పుడు లేస్తాను? డైలీ ఏడు గంటలకు లేస్తాను. ఏడు గంటలకు లేచి తొమ్మిదింటి వరకు నాకు కావాల్సిన పనులన్నీ చేసుకుని తొమ్మిదింటికి ఆఫీస్కి వెళ్తాను. ఓకే, ఇప్పుడు మరి ఇది ఎప్పుడు పెట్టుకోవాలి మనం? మీరు ఏడు గంటల తర్వాత పెట్టుకుంటే ఏమవుతుంది అంటే, మీరు చేస్తున్న పనుల గురించి ఆలోచన వస్తూ అయ్యో ఆ పని అవ్వకపోతే ఆఫీస్ టైం అయిపోతుందేమో అంటూ దీన్ని హడావుడిగా రాసేస్తారు. సో ఆ టైం పెట్టుకోవద్దు. ఏడు గంటలకి నిద్ర లేచే మీరు దీనికోసమయ్యి ఒక గంట ముందుగా ఆరు గంటలకే నిద్ర లేవడం అలవాటు చేసుకోవాలి. అలారం పెట్టుకోండి కొంతకాలం, ఆ తర్వాత ఆటోమేటిక్గా అలవాటు అవుతుంది. ఇప్పుడు మీరు ఆరు గంటలకు లేచారు. లేవగానే మీరు చేయాల్సిన పని ఏంటంటే బ్రష్ చేసుకొని కాలకృత్యములు తీర్చుకొని ఫ్రెష్గా స్నానం చేయడం.
అయిపోయింది, ఫ్రెష్ అయిపోయారు, మొత్తం మీరు ఫ్రెష్ అయిపోయారు. ఇప్పుడు మీకు గనక అలవాటు ఉంటే దేవుడి దగ్గర కూర్చోండి వెళ్ళి. అలవాటు ఇష్టము లేకపోతే ఒక ఏకాంత ప్రదేశంలో కూర్చోండి. ఆ ప్రదేశం ఎలా ఉండాలంటే మీకోసం ఎవరు వచ్చి డిస్టర్బ్ చేయకూడదు, నివాస్ నివాస్ అని పిలవకూడదు. అంత దూరంలో కూర్చోండి. ఒకవేళ అంత దూరంలో అవకాశం లేకపోతే ఇంట్లోనే ఒక రూమ్లో కూర్చొని ఇంట్లో వాళ్ళకి చెప్పండి, ఎవరైనా నా కోసం వస్తే వాళ్ళని వెయిట్ చేయమని చెప్పండి, అంతే. ఇలా ఎంచుకోవాలి. ఇప్పుడు మీరు ఆరు గంటలకు లేచి ఆరున్నర కల్లా నేను కోర్సు రాయటానికి కూర్చున్నాను. అప్పటికే ఒక లాంగ్ నోట్ బుక్ పెట్టుకున్నాను, వైట్ లాంగ్ నోట్ బుక్ తీసుకున్నాను. తీసుకొని దానిలో ఈరోజు రాయాల్సిన ఎన్నిసార్లు నేను యాభై ఐదు సార్లు రాయాలి, యాభై ఐదు సార్లు రాయాలి. అక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఇలా యాభై ఐదు నంబర్లు ముందుగానే వేసుకొని ఉండాలి. అక్కడ మనం స్టార్ట్ చేసినాక వేయకూడదు, ముందుగానే వేసుకొని ఉండాలి. అలా ఒక్కొక్క పేజీకి ఒక ఇరవై ఇరవై రెండు కంటే ఎక్కువ వేయకూడదు, బాగా ఫ్రీగా ఉండాలి. అప్పుడు మొత్తం నాకు మూడు పేజీల్లో వేసుకుంటాను. ఓకే, ఇప్పుడు కరెక్ట్గా నేను ఏడు గంటల పది నిమిషాలకి స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసే ముందు పేజీ పైన ఈరోజు డేటు టైము వేసుకుంటాను. ఇక స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఎలా రాయాలి? పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఏడు గంటల పది నిమిషాలకు నేను స్టార్ట్ చేస్తున్నాను. ఇక వైట్ పేపర్ పైన ఈ రెండే ఉండాలి. ఇంతకు ముందే మీకు నెంబరింగ్ ఉంటుంది, నెంబరింగ్ మీరు ముందే వేసుకోవాలి. ఒక రోజు ముందే వేసుకోవచ్చు, లేదా అన్ని రోజులకు ఒకేసారి వేసుకొని ఉండొచ్చు. కానీ రాసేటప్పుడు వేయకూడదు. రాసేటప్పుడు ఈ రెండే రాయాలి. ఇక్కడ ఓం కానీ శ్రీరామ కానీ ఇంకే పదము రాయకూడదు. అలా రాస్తే మనకొచ్చే ఎనర్జీ మొత్తం ఆ పదాలు స్వీకరిస్తాయి, మనకు ఉండదు. సో రాయకూడదు. మీకు అంతగా సెంటిమెంట్ అయితే ఈ బుక్ యొక్క అట్టపైన రాసుకోండి ఒక్కసారి. ఓకే, ఇప్పుడు ఇక నేను నివాస్ వాల్మీకి అనే నా పేరుని రాయాలి. నేను కరెక్షన్ తీసుకున్న బుక్ ముందుగా పెట్టుకుంటాను. ఇక్కడ నాకు బుక్ ఉంది, ఈ బుక్లో నివాస్ వాల్మీకి అని ఉంది. ఇలా ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి, ఇలా ఉండాలి బుక్ ముందుగా. ఇప్పుడు ఇంక నేను రాస్తున్నాను. రాసేటప్పుడు ఈ స్పెల్లింగ్ అంతా నాకు వచ్చు, ఎన్ఐవివిఏఏఎస్ విఏఎల్ఎంఈఈకేఈ నాకు వచ్చు. కానీ వచ్చినట్టుగా రాయకూడదు, మనకు రాదనుకోవాలి. రాదనుకొని ఒక్కొక్క లెటర్ చూస్తూ రాయాలి. ఫస్ట్ ఇలా పెట్టుకున్నాను.
N I V V A A S V A L M E E K E NIVVAAS Valmiki. ఇంత వివరంగా ఇంత రిలాక్స్గా రాయాలి. ఇలా నేను ఒక్కొక్క లెటర్ కాడికి పోయి ఇలా చూసి రాస్తూ ఉన్నప్పుడు నా మైండ్ అంతా ఈ లెటర్ పైన ఈ లెటర్ పైనే ఉంటుంది. కానీ నేను ఆఫీస్కి వెళ్ళాలనో ఇంకొక ఆలోచన ఇంకొక ఆలోచన సచ్చినా రాదు. ఇది ఏకాగ్రత అంటే. అప్పుడు మనకు పాజిటివ్ వచ్చేది. ఓకే, ఇప్పుడు రెండోది రాయాలి. మరలా ఇంకెక్కడొద్దు, దీనిపైన చూసుకుంటాం. ఎలా చూడండి, N I V V A A S V A L M E E K E NIVVAAS Valmiki. రెండోది అయిపోయింది. ఇప్పుడు మూడోది. ఇప్పుడు ఈ లైన్ చూసుకోవాలి. N I V V A A S V A L M E E K E NIVVAAS Valmiki. ఈ విధంగా ఒక్కొక్కసారికి నలభై ఐదు సెకండ్ల నుంచి ఒక నిమిషము మధ్యలో టయాన్ని కేటాయించాలి. ఇప్పుడు నేను యాభై ఐదు సార్లు రాయాలంటే యాభై నిమిషాల నుంచి గంట మధ్యలో పట్టాలి. ఇది న్యూమరాలజీ ప్రకారం కోర్సు రాయడం అంటే. అంతేగాని ఒక టెంకాయ తీసుకెళ్లి దేవుడి దగ్గర కొట్టి నీ చావు నువ్వు చావు అన్నట్టు మొక్కుబడిలాగా ఇది ఫీల్ అవ్వకూడదు. ఇలా రాయాలి. ఇలా యాభై ఐదు సార్లు కూడా పైన చూస్తూ కింద రాయాలి. ఒకవేళ మీకెవరికైనా గట్టిగా అనడం ఇష్టం లేకపోతే మనసులో అనుకోండి, లేదా చిన్న చిన్నగా అనుకోండి. I V V A A S V A L L E K E NIVVAAS Valmiki. ఇలా మీకు గట్టిగా అనడం కానీ గిల్టీగా ఉంటే అలా అనుకోండి. ఎందుకంటే మీ దగ్గర నుంచి వచ్చే శబ్దం అంతరిక్షం చేరుకోవాలి, విశ్వాంతరాలంలోకి వెళ్ళాలి, అప్పుడే మీకు పాజిటివ్ వచ్చేది. మీరు బిడి పడటానికో సిగ్గుపడటానికో మీరు తప్పు చేయట్లేదు. మీ యొక్క నేములో ఉన్నటువంటి నెగిటివ్ని న్యూట్రల్ చేసుకొని పాజిటివ్ని రైజ్ చేసుకుంటున్నారు. దేనికి సిగ్గుపడాలి? గట్టిగా అరిచి మరీ చెప్పండి. ఏమైంది ప్రాబ్లం? త్వరగా మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా రాశాను. ఈ విధంగా రాసిన తర్వాత మొత్తం నేను మొదలుపెట్టిన దగ్గర నుంచి యాభై ఐదు సార్లు రాయాలి కాబట్టి నాకు గంట టైం పట్టింది, వన్ అవర్. సో ఏడు పది నుంచి ఎనిమిది పదికి అయిపోయింది. ఇంకా లేచాను, టిఫిన్ చేశాను, నా పనికి వెళ్ళిపోయాను. ఇంకా రిలాక్స్గా ఉంటుంది అప్పుడు. అసలు ఇలా చేసి చూడండి, మీ మనసు ఎంత రిలాక్స్గా ఉంటుందో. ఇది ఒక దైవ కార్యం, ఒక డివైన్ ప్రాసెస్.
అలా అనుకోని చేయాలి. అప్పుడే మీకు త్వరగా పాజిటివ్ వస్తుంది. నేను చాలా మందిని చూస్తుంటాను, వాళ్ళంతా ఏంటో ఒక కోడి గీకినట్టు కోడి గీకినట్టు గబ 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 ఏదో కొంపలంటూ పోదట్టు రాస్తారు. అలా రాయకూడదు. ఈ మాత్రం పేషెన్సీ లేకపోతే ఎందుకు మీకు పాజిటివ్ వస్తుంది? ఏమైనా స్విచ్ చేస్తే రావాలా? ఓం అంటే అయిపోవాలా? కష్టపడాలి. ఈ విధంగా రాయాలి. ఇది రాసే టయానికి మీరు మంచినీళ్ళు మాత్రమే తాగాలి, ఘన పదార్థము తీసుకోకూడదు. ఇది రాసే టయానికి టిఫిన్ చేసి ఉండకూడదు, మంచి నీళ్ళే. ఉండలేకపోతే బాగా అవసరం అనుకుంటే కాఫీ, టీ, పాలు లాంటి ద్రవ పదార్థాలు తీసుకోవచ్చు. కానీ వట్టి మంచినీళ్ళు తాగే చేస్తే చాలా మంచిది. ఓకే, ఇలా చేస్తున్నారు. ఇది ఒక సైంటిఫిక్ ప్రాసెస్ కాబట్టి దీనికి మీరు ఎప్పుడు దీన్ని ఆపుకోని అవసరం లేదు. ఇంట్లో లేడీస్ ప్రాబ్లమ్స్ త్రీ డేస్ ఉన్నాయి, మీరు ఆపాల్సిన అవసరమే లేదు. వారిని టచ్ చేయొచ్చు, ఏ ప్రాబ్లం లేదు. అయితే ఇది రాసేంత వరకు టచ్ చేయకండి. ఇప్పుడు మీరు స్నానం చేశారు, వెళ్ళారు, కూర్చున్నారు, రాసేయండి. ఆ రాసిన తర్వాత మామూలుగా టచ్ చేసినా ఇబ్బంది లేదు. ఓకే, నెక్స్ట్ మన ఇంటి పక్కన ఏదన్నా నెగిటివ్ ఉంది, ఎవరన్నా చనిపోయారు, డెడ్ బాడీని పడుకోబెట్టారు, అయినా కానీ మనం రాయాలి, ఆపవద్దు, ఆపకూడదు. ఒకవేళ మీరు మర్చిపోయారు, ఏడు పది, ఏడు పన్నెండు, ఓకే రాయండి. ఒక రెండు నిమిషాలు తక్కువ, ఏడు ఎనిమిది రాయండి. ఒకరోజు మర్చిపోయి ఏడు పదమూడు అయింది, రాయకండి. ఇప్పటికి యాభై ఐదు సార్లు నేను యాభై సార్లు రాశాను. యాభై ఒకటోసారి ఏడు పదమూడు అయింది స్టార్ట్ అయ్యేసరికి, రాయొద్దు, అవన్నీ క్యాన్సిల్. అది కోర్సు కౌంట్లోకి రాదు, మరలా స్టార్ట్ చేయాలి. ఊరికే రాదండి. ఊరికే ఎందుకు వస్తుంది మీకు ఎనర్జీ? మీరు కష్టపడాలి. నేను ఇచ్చేది ఒక వే, ఒక మార్గం. దాన్ని తీసుకెళ్ళి మీరు ఇంట్లో పెట్టుకున్నా ఏం కాదు, దాన్ని తీసుకెళ్ళి సరిగా మీరు ఇంప్లిమెంటేషన్ చేసుకోకపోయినా దానివల్ల మీకు ఏమీ లాభం జరగదు, నష్టం జరగదు. సో ఎంత పట్టుదలగా చేయాలి, ఎంత పట్టుదలగా చేయగలిగితేనే చేయించుకోండి, లేకుంటే మీకు టైము వేస్ట్, డబ్బులు వేస్ట్. ఇది ఇప్పుడు మీరు డైలీ ఇంటి దగ్గర ఉన్నాం, చేస్తున్నాం. ఒకరోజు మీరు వేరే ఊరు వెళ్ళారు చుట్టాలింటికి. మరి చుట్టాలింటికి పోతే మన ఇంట్లో ఉన్నంత సేఫ్గా అన్నీ చేసుకోలేం కదా. అలాంటప్పుడు అది విశ్వానికి తెలిసిన విషయమే, తప్పులేదు అందులో. అలాంటప్పుడు అరాకొరాగా ప్రిపేర్ అయ్యి కాళ్ళు చేతులు కడుక్కొని అది చేసేసేయండి. ఆపటం మాత్రం చేయొద్దు.
అయితే అది అది బలమైన రీజన్, కారణం. అంతేగాని మీరు ఇంట్లో ఉండి కూడా అర్ధరాత్రులు పడుకొని లేటుగా లేచి ఆ ఈరోజు ఎట్లా ఒకటి రాస్తా అంటే కుదరదు. ఎందుకంటే విశ్వం చూస్తుంటుంది మనం ఏం చేస్తాం అనేది. కాబట్టి అది రీజన్ రాయొచ్చు. లేదు ఒకరోజు మూడు రోజులు వరుసగా జర్నీలో ఉన్నారు, మీరు ఆ టైం కల్లా ట్రైన్లోనో బస్సులోనో కారులోనో ఉన్నారు. సొంత వెహికల్ అయితే దాన్ని ఆపి రాసి మళ్ళీ వెళ్ళండి. సొంత వెహికల్ కాకపోతే రైల్లో కూర్చొని రాయండి. రైల్లో మీకు సీట్ దొరకలేదు, కింద కూర్చోండి. కింద కూడా సీట్ లేదు, నిలబడే రాయండి. అలాగే బస్సులో ఎత్తెత్తేస్తుంది అయినా రాయండి. అలాంటి చోట నీట్గా రాయాల్సిన అవసరం లేదు, ఆ టైంకి స్టార్ట్ చేశారా లేదన్నది ముఖ్యం. ఇంత పగడబందీగా చేస్తే కేవలం వారం రోజుల్లోనే మీకు రిజల్ట్ రావడం అనేది మీకు మనసుకు అర్థమవుద్ది. కేవలం వారం ఇంత పగడబందీగా చేస్తే. సో ఇది ఈ విధంగా మనం కోర్సుని రాయాల్సి ఉంటుంది. మీకు కోర్సు ఎలా రాయాలి అని ఒక వీడియో కూడా చేశాను నేను. దానిలో ఇంత డెప్త్లో అయితే చెప్పలేదు అనుకుంటున్నాను, అందుకే చాలామందికి మళ్ళీ మళ్ళీ డౌట్ వస్తుంది. కాబట్టి ఇంకొకసారి చెప్పడం జరిగింది. కాబట్టి మిత్రులారా, నా దగ్గర కరెక్షన్ చేయించుకున్నా, మీరు ఎక్కడ కరెక్షన్ చేయించుకున్నా ఇది ఫాలో అవ్వండి. ఓకే.